ఎంత మంచి పాటైనా ఆ పాటకు తగ్గట్టు ఎనకంగా డప్పు మీద శిర్రదెబ్బ పడితేనే ఆ పాట ఈయన సంపుగుంటది. పాటకు తగ్గట్టు పడేటి దరువే అందం. అసొంటి పాటలకు పాటలు పాడేటి సింగర్లే కాదు, దరువులేసేటోళ్ళు కూడా గంతే పానం పెట్టి డప్పు కొట్టాలే. అగో పాటలు దరువులు అంటే యాదికొచ్చింది గీ ముచ్చట చూడుర్రి.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hari Rama Hari Rama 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 Hare Hare, Hari Krishna Hari Krishna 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 Hare Hare అనుకుంటా అక్క రాముని పాట పాడుతుంటే మోదీ సారు ముఖంలో సంబురం చూడురి ఎట్టెలిగిపోతున్నదో. అక్క పాట పాడుడు, మోదీ సారు దర్వేసుడు. అక్క పాటకు తగ్గట్టే బరాబర్ దర్వేస్తున్నాడు కదా ప్రధాని మోదీ సారు. ఎడిటర్ అన్నా మల్లో పాలు చూపియే సారు దర్వెట్టేస్తున్నాడో ఏందో అనేది.
Achyutam Keshavam Ramanarayanam, Achyutam Keshavam Ramanarayanam, Krishna Damodaram Vasudevam Bhaje, Krishna Damodaram Vasudevam Bhaje.
వా ఏమో అనుకున్నాం గాని మన ప్రధాని సారు తాన మంచి మంచి కళలే ఉన్నాయి కదా. పాటకు తగ్గట్టు డప్పు లేకున్నా దరివేస్తున్నాడు. అసలే మోదీ సారుకు భక్తి ఎక్కువ నాయే, అండ్ల రాముని పాట పాడుతుంటే ఇక పానం ఆగుతుందా? అందుకనే ఇగో ఇట్ట అక్క పాటకు సారు దరివేసిండు. అట్టా సారు లోపలున్న కళను బయట పెట్టిండు. తమిళనాడు రాష్ట్రంలో ప్రధాని మోదీ సారు పర్యటిస్తున్న ముచ్చట అందరికి ఎరుకున్నదే కదా. అగో అట్టబోయిన కన్నే పల్లడం అనే జాగల కసాండ్రా అనేటికి జర్మనీ సింగరు వాళ్ళ అమ్మతోనొచ్చి మోదీ సార్ను కలిసిందట. మరి ఓ పాట పాడమని మోదీ సారే అడిగిండో లేకుంటే ఆమెకు సార్ను చూడంగానే పాట పాడ బుద్ధి అయిందో ఏమో తెలియదు గాని మోదీ సారు చెవుల్లో తేనె పోసినంత చల్లగా భక్తి పాట పాడిందట. ఇప్పుడు ఈ వీడియోను మోదీ సారే ఆయన సోషల్ మీడియాలో ఇడిచిపెట్టేటాళ్లకు పొట్టు పొట్టు తిరుగుతుంది. ఇంకో ముచ్చట ఏంటంటే అప్పట్లో అయోధ్య రామ మందిరంలో రాములోరి గుడి ఓపెనింగ్ అప్పుడు కూడా రాములోరి మీద గీ అక్కే పాట పాడిందట. ఏదైతేంది గాని గీ అక్క పాడిన పాటకు మోదీ సారు దరువు మాత్రం అదిరిపోయింది పోండ్రి.